Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం బోటీతో బోటీ కూర చేసుకున్నామండి. చాలా చాలా బాగుంటుందండి ఈ బోటీ కూర అయితే. మనకు చపాతీ, పూరి, పరోటాలోకి చాలా బాగుంటుంది. రైస్లో కూడా అద్దరిపోతుందండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో ఎలా చేసామో అలాగే చేయండి. అద్దరిపోతుందండి ఈ కర్రీ అయితే. ఈ రెసిపీకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. బాగా చూడండి. కూర అయితే అద్దరిపోయిందండి. బోటి కూర బాగా చూసేయండి. Thank you. చూడండి, మనం బోటి అండి, నేనైతే అరకిలో బోటి తీసుకున్నానండి. అర కేజీ బోటీకి నేను శుభ్రంగా కడిగానండి. బాగా చాలా సార్లు బాగా కడగాలండి. నీసు వాసన లేకుండా మనం కడగాలి. ఈ పేగులు ఉన్నాయి కదా, ఈ పేగుల్ని మళ్ళీ తీసుకొని మనం పుల్లకి ఇలా తిరిగేసి కడిగి శుభ్రంగా నీళ్ళేసి శుభ్రంగా బాగా కడిగేసేయాలండి. లేకుంటే నీచు వాసన వస్తుంది మనకు కర్రీస్. ఇప్పుడు మనం మనం ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకొని ఇందులో మనం ఈ బోటి ఉంది కదా, ఈ బోటి అంతా మనం ఇందులో కుక్కర్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇందులో ఉప్పు వేసుకోవాలండి. మనం ఉప్పు వేసుకొని చూడండి, మనం స్టవ్ వెలిగించుకొని ఆ కుక్కర్ని మనం పెట్టాలండి. పెట్టిన తర్వాత చూడండి, నేనైతే ఇది లేత బోటి అండి. ఇది లేత బోటి అన్నమాట. ముదుర్టి ఇది ఏం లేదు. మనకు నీళ్ళు అయితే నేను వేసుకోలేదు. దీంట్లోనే నీళ్ళు బాగా వస్తాయి. చూడండి, మనకు నీళ్ళు అయితే బాగా వస్తున్నాయి. మనం మూత పెట్టేసేయాలండి. కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత ఒక ఆరు సీటీలు రానిస్తామండి. మనం మూత పెట్టి చూసేద్దామండి. ఇప్పుడు మనకు నాలుగు సీటీలు అయితే అయిపోయినాయి. మనకు చూసారా, లేతది కాబట్టి బాగా మనకు ఇలాగా ఉడికిపోయింది. వేడిగా ఉందండి. ఇంకా అసలు నీళ్ళు అయితే లేవండి మనకు. చూడండి, ఇలాగంటే మెత్తగా వస్తూ ఉంది. ఇప్పుడు మనం ఇది మనం స్టవ్ వెలిగించుకొని మళ్ళీ కుక్కర్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి రెండు చెంచాల నూనె వేసుకుందాం. నూనె చూసుకొని వేసుకోవాలండి, బోటీలో ఉంటుంది కదా. నూనె వేడెక్కిన తర్వాత మనం చూడండి ఉల్లిపాయలు అండి, ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో వేసుకుందాం.
నేనైతే ఒక ఉల్లిపాయ వేసానండి. గ్రేవీ ఎక్కువ కావాలంటే మనం ఎక్కువ వేసుకోవచ్చు. వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ఒక చెంచా అల్లం వేయించుకోవాలి మనం వాసన పోయేదాకా. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, చిన్న టమాటా అండి నేను తీసుకొని కట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఇది కూడా మనం బాగా ఉడికించాలి, వేయించుకోవాలి. టమాటాలు కూడా మనకు ఎగిపోయిన తర్వాత మనం ఇందులో ఇప్పుడు చూడండి, మనం బోటి ఉడికించి పెట్టుకున్నాం కదా కుక్కర్లో, ఒక నాలుగైదు సీటీలు ఇచ్చి మనం ఉడికించి పెట్టుకున్నామండి. ఈ ఈ బోటీని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇది కూడా కలుపుకుంటా మనం వేయించుకోవాలి. ఇలాగ వేగిపోయిన తర్వాత మనం ఇప్పుడు చెంచా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. అలాగే మటన్ మసాలా చెంచా వేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా కలుపుకుందాం. అలాగే చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. అలాగే మనం సాల్ట్ వేసుకోవాలండి. మనం ముందు బోటీలు వేసుకున్నాం కదా, దీంట్లో కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఇలాగా బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇలాగైతే మనకు బాగా ఎగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకుందాం. కలుపుకొని ఇందులోనే మనం చూడండి నీళ్ళు వేసుకోవాలి. నేనైతే ఒక ఆరు గ్లాసు నీళ్ళు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్నాం. మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మనం ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేద్దామండి. మనం ఇప్పుడు చూద్దామండి. మనం మూడు సీటీలు అయితే అయిపోయింది, మనకు చల్లారిపోయింది. ఇలాగైతే అయిందండి. వావ్, ఎంత బాగుందో చూసారా, కరెక్ట్గా సరిపోయిందండి. మనకు గ్రేవీ కావాలంటే మనం కొద్దిగా నీళ్ళు వేసుకొని మళ్ళా పెట్టుకోవచ్చండి. గ్రేవీ మనకు ఎంత కావాలో. నాకైతే ఇంత గ్రేవీ చాలండి ఇది మాకు. చూడండి, బోటి ముక్కలు అయితే మనకు బాగా సాఫ్ట్గా అయిపోయింది చూసారా. మాకు ఇది లేత బోటి అంతే అండి. ఎంతో టేస్టీ అయిన బోటి కూర అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.